హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మనం ఒక మంచి రెసిపీ చేసుకోబోతున్నామండి. నా గొంతు కొంచెం బాగాలేదు, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. అది ఏంటంటే క్యారెట్ సొరకాయతో హల్వా చేసుకుంటున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టండి. ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను 4 కప్పుల సొరకాయ తురుముకి 2 కప్పుల క్యారెట్ తురుము అయితే తీసుకున్నానండి. కొంచెం ఎక్కువైనా ఏం పర్వాలేదు. ఇవి తురిమేసి పెట్టేసుకున్నాను నీట్గాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇది నెయ్యి కాసింది. అందులోనే నేను కొంచెం నెయ్యి వేసుకుని ఆ నేతిలోనే మనం ఇప్పుడు క్యారెట్ సొరకాయని వేయించబోతున్నాము. చక్కగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించేసుకోవాలి. చూడండి, ఇది కూడా తురుము వేసుకుని రెండు కలిపి వేయించేసుకుంటున్నాను నేను. విడివిడిగా అయితే వేయించుకోవట్లేదు. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకుని చేసుకుంటే మనకి బాగుంటుందండి. టైం పడుతుంది, టైం పట్టినా కూడా అలాగే టేస్టీగా ఉంటుందన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల అది మాడిపోతుంది తప్ప మనకి కరెక్ట్ స్ట్రక్చర్ అనేది రాదనమాట. చూడండి, ఇలా కాసేపు వేయించుకున్న తర్వాత మీకు కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు నేను ఇందులో ఒక హాఫ్ లీటర్ పాలైతే వేసుకున్నానండి. వేసుకుని మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి పాలైతే వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ లీటర్ పాలైతే పడతాయి. అవి వేసుకుని కలిపేసుకుని ఆ పాలల్లోనే ఈ తురుమునైతే ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం వేసుకుందాం. నేను బెల్లంతో చేస్తానండి ఈ హల్వా అయినా సరే. షుగర్ మంచిది కాబట్టి కాదు కాబట్టి అవాయిడ్ చేయడం మంచిది కదా, అందుకని నేను బెల్లంతో చేస్తున్నాను. ఈ పాలు దగ్గర పడిన తర్వాత ఇప్పుడు అందులోకి సరిపడా బెల్లం వేసుకుంటున్నాను నేను. ఈ బెల్లాన్ని అందులో కలిపేసుకున్నామంటే ఆ తడికి, అందులో ఉండే తడికి ఇది కరిగిపోతుందనమాట. కరిగి మనం అలా తిప్పుకుంటూ ఉంటే పాకంలా వస్తుంది. అది ఎప్పుడైతే అలా పాకంలో వస్తేనే మీకు హల్వా అనేది తయారవుతుంది అనమాట. చూడండి, ఇలా పాలు పోసాం కదా మనం, ఇలా చక్కగా కోవాలా ఉంది. ఈ స్వీట్లో అన్నీ ఇంకా కొంచెం కోవా, తేనె అవి కూడా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకొకసారి అది చేసి చూపిస్తాను నేను. అలాగా మనకి ఫంక్షన్లో అయితే అలా చేస్తారు స్వీటు. నేను కూడా అప్పుడప్పుడు చేస్తాను. మొన్న కోవా దొరకలేదు కాబట్టి ఇలా చేసేసాను. ఈసారి కోవా దొరికినప్పుడు మీకు అలా చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి.
చూడండి, ఇలా దగ్గర పడింది కదా. ఇలా బాగా తిప్పుకుంటూ ఉండాలండి, నెయ్యి వేసుకుంటూ మధ్య మధ్యలో. హల్వా అంటేనే నెయ్యి కదా, నెయ్యి లేకుండా హల్వా అనేది అవ్వదు. ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ఒక లైక్ అయితే ఇచ్చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఇంకెందుకు లేటు. ఎలా ఉంది అనేది కామెంట్స్ అయితే తప్పకుండా పెట్టండి. రెడీ అయిపోయింది కాబట్టి halwa. Thank you for watching.